నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన అందరికీ ఉపయోగపడే కొన్ని పరిహారాలు అయితే చెప్పబోతున్నానండి. అది కూడా ఇక్కడ చెప్పే పరిహారాలు గురువారం రోజున చేసుకునేటివండి. ఇక్కడ కేవలం పసుపు నీళ్ళతో చేసుకునే పరిహారాలు అయితే చెప్తాను. ఇక్కడ చూస్తే మీరు చిన్న పరిహారాలుగానే కనబడతాయి, కానీ అద్భుతంగా పనిచేస్తాయి ఈ పరిహారాలు. ఎవరైతే ఎక్కువగా ఖర్చులు పెట్టుకోలేము ఇలా అనేవారు ఎవరైతే ఉన్నారో ఈ చిన్న పరిహారాలను చేసి చూడండి. చేసిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మార్పులు అనేవి మీ జీవితంలో కనపడతాయండి. మీ జీవితంలో మార్పులు ఫలితాలు వచ్చిన తర్వాత మాత్రం నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఆ విషయాన్ని. ఇక ఈ రోజున మనం ఒక 7 పరిహారాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలామంది అంటున్నారు, మేము ఎన్ని చేసినా మాకు అదృష్టం కలిసి రావటం లేదండి, చాలా ఇబ్బందులు పడుతున్నామండి అని అంటున్నారు కదండి. ఎవరైతే అడుగుతున్నారో ఈ విషయం మీద గురువారం రోజున ఈ చిన్న తేలికైన పరిహారాలు చేసుకోండి, నమ్మకంతో చేసుకోండి. మీరు గురువారం రోజున మీకు ధనం సంపాదన పెరగడానికని, సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడానికని, అలానే మీ జాతకంలో గురుగ్రహం బలం పెరగడానికని, ముఖ్యంగా ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడ్డానికి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ రావడానికని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా శ్రీ మహావిష్ణు యొక్క ప్రసన్నత కూడా మీకు కలుగుతుంది. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు వస్తుంటే అవి తొలగిపోతాయి. మిమ్మల్ని వెంటాడుతున్న దురదృష్టం కూడా తొలగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక్కడ చెప్పే పరిహారాల్ని ఆడవాళ్ళు అయితే నెలసరిలో మీరు ఉన్నప్పుడు మాత్రం చేసుకోకండి. ఇక మిగతా రోజుల్లో మీరు చేసుకోవచ్చండి. ఇంకా మగవాళ్ళైనా సరే చేసుకోవచ్చండి పరిహారాన్ని. ఇక మొట్టమొదటిగా మనం మొదటి పరిహారం అయితే చూద్దామండి. గురువారం రోజున ఒక గ్లాసు నిండుగా నీళ్ళు తీసుకోండి. దానిలో ఒక చిటికెడు పసుపు కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఏం చేస్తారంటే, మామూలుగా ఇంటి లోపల మీరు మామూలుగా పసుపు నీళ్ళని చల్లి శుద్ధి చేస్తారు కదండి, అదేవిధంగా ఈ నీటిని కూడా ఇల్లంతా కూడా చిలకరించేసేయండి. ఆ విధంగా మీరు చిలకరించేసిన తర్వాత ఇక ఆ గ్లాసులో నీళ్ళు మిగిలిపోయి ఉంటాయి కాస్తంత. ఆ మిగిలి ఉన్న ఆ గ్లాసుని మీరు తీసుకువెళ్ళి మీ ఇంటి ఈశాన్య భాగంలో పెట్టండి. బయట వైపు కాదండి, ఇంటి లోపల పెట్టుకోవాలి, బయట కాదు. అంటే కొందరు అడిగేవారు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను, ఇంటి లోపల పెట్టండి ఈశాన్యంలో. అయితే ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేస్తారంటే గురువారం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా చేసుకోవచ్చు. ఇలా మీరు ఈశాన్య దిక్కులో పెట్టేశారు. ఇక తర్వాత రోజున ఆ గ్లాసులో ఉన్న నీళ్ళని తీసుకువెళ్ళి చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా మీరు ప్రతి గురువారం గురువారం చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. మీ కుటుంబంలో ఏవైతే గొడవలు ఉన్నాయో అవి తగ్గిపోతాయి. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. చాలా తేలికైన పరిహారం అండి, నమ్మకంతో చేసుకోవాలండి. చేసుకుంటేనే నెమ్మది నెమ్మదిగా మార్పులు అనేవి ఖచ్చితంగా వస్తాయండి మీ జీవితంలో.
ఇది ఒక పరిహారం అండి. తర్వాత రెండో పరిహారం చూద్దాం. ఇక్కడ మీ పిల్లలకు చదువు మీద శ్రద్ధ అనేది సరిగ్గా లేదు. అప్పుడు మీరేం చేస్తారంటే మీ పిల్లలు స్నానం చేసి వచ్చేసిన తర్వాత వాళ్ళ నుదుటిన కాస్త పసుపు పెట్టుకోమని వాళ్ళకి చెప్పండి. లేదా మీరైనా సరే మీ పిల్లలకు కాస్త నుదుటిన పసుపును పెట్టేయండి. అలానే చదువుకునే పిల్లలకు బుక్స్ ఉంటాయి కదండి, మామూలుగా చూసుకుంటే ఇక్కడ మనకి వినాయక చవితి రోజుల్లో కానీ అలానే మామూలు రోజుల్లో కానీ మనం స్వస్తిక్ గుర్తు వేసి ఈ విధంగా బుక్స్ మీద మనం వేస్తూ ఉంటాం పిల్లల బుక్స్ మీద. అలానే మీరు పిల్లల బుక్స్ మీద మీరు కాస్త పసుపును తీసుకొని బొట్టుగా పెట్టండి, అంటే పొడి బొట్టుని పెట్టండి గురువారం రోజున. ఇలా మీరు చేయడం వల్ల మీ పిల్లలకు చదువు మీద శ్రద్ధ అనేది పెరుగుతుందండి. ఇదంతా కూడా గురువు యోగించడం వల్లనే పిల్లలకి సిద్ధిస్తుందన్నమాట. ఇక తర్వాత మరొక పరిహారం చూద్దామండి. మీరు గురువారం రోజున ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకుని దాంట్లో కాస్త పసుపు కలిపి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. మీరు గురువారం రోజున ఆ విధంగా ఇవ్వడం వల్ల సూర్యదేవుడి యొక్క బలం అనేది మీకు బలపడుతుంది. ఇంకాను మీ జాతకంలో గురువు సూర్యుడితో కలిసి ఉన్నప్పుడు, అంటే గురువు సూర్యుడితో కలిసి ఉన్నప్పుడు లేదంటే బలహీనంగా ఉన్నప్పుడు కానీ ఏమైనా ఇబ్బందులు వస్తాయి, అంటే ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ మానసికంగా కానీ అలాంటివి ఉన్నప్పుడు వాటి నుంచి మీరు బయటపడతారు అలా అర్ఘ్యం ఇవ్వడం వల్ల. మీరు కాపర్ గ్లాస్ కానీ లేదంటే స్టీల్ గ్లాస్ నిండుగా ఒక లోటా కానీ లేదంటే ఒక చెంబు కానీ తీసుకొని కాస్త ఎత్తుగా పట్టుకొని సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి. సూర్యదేవుడికి అర్ఘ్యం ఏ విధంగా ఇవ్వాలనేది కూడా ఒక వీడియోలో నేను పూర్తిగా క్లియర్గా చెప్పానండి, చెప్పి చూపించాను కూడా, మీరు చూడొచ్చు ఆ వీడియోని. ఇదంతా మీరు ఎప్పుడు చేస్తారంటే గురువారం రోజున ఉదయం 6 గంటల నుంచి 8 గంటల లోపుగా చేయాలండి. అయితే మీరు ఈ అర్ఘ్యాన్ని ఇచ్చేటప్పుడు ఆ నీళ్ళు అనేటివి కింద పడకుండా ఒక గిన్నె అనేది పెట్టుకుని అర్ఘ్యం ఇవ్వండి. తర్వాత ఆ నీళ్లు ఉన్నాయి కదండి, చెట్లలో పోసేయండి. తర్వాత మరొక పరిహారం కూడా చూద్దామండి. ఇవన్నీ మనం గురువారం రోజున చేసుకునేటువంటి. మీరు పసుపు కలిపిన నీళ్ళని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ చెట్టు మొదట్లో పోయండి. ఏదైతే పేదరికంతోనూ దరిద్రంతో అనుభవిస్తున్నామనేవారు ఉన్నారు కదండి, మీరు ఈ విధంగా చేశారనుకోండి, ఆ పేదరికము దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా రాదండి. ఇలా మీరు గురువారం గురువారం చేస్తూ ఉండండి. ఏదైతే ఆ బాధలు పడుతున్నారో అవన్నీ కూడా తేలిగ్గా పోతాయండి. ఇది చాలా మంచి పరిహారం అండి. నమ్మకం పెట్టి చేసుకోండి. చిన్న పరిహారమా అయిపోతుందా అని మాత్రం అనుకోకండి, చాలా మంచి పరిహారం. అయితే మీరు నీళ్లు పోసేటప్పుడు మీ యొక్క బాధని విన్నవించుకొని చెట్టుకు పోయండి. చాలా అంటే అంత గొప్ప పరిహారం అండి ఇది. అలానే ఈ పరిహారాన్ని విద్యార్థులు చేయడం వల్ల ఏంటంటే విద్యార్థుల్లో చదువుల్లో వచ్చే ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు పడుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే రాజకీయ పరంగా కానీ సమాజంలో గౌరవ మర్యాదలు లేక బాధపడుతున్నారో వాళ్ళు చేసుకోవడం వల్ల అలాంటి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇలా మీరు గురువారం గురువారం చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుందండి. అలానే మరొక పరిహారం చెప్తానండి. ఇక్కడ మీరు గురువారం రోజున తులసి చెట్టుకి కాస్త పసుపు వేసిన నీళ్ళని సమర్పిస్తూ ఉండండి. అంటే ఆ మహావిష్ణువుని మీరు తలుచుకుంటూ ఆ నీళ్ళని తులసి చెట్టుకు సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. డబ్బు వచ్చే మార్గాలు అనేటివి మీకు ఓపెన్ అవుతాయండి ఈ విధంగా చేయడం వల్ల. అలానే మరొకటి కూడా చెప్తానండి. మీరు గురువారం రోజున మీ ఇంటి ఈశాన్య భాగంలో మూడంటే మూడే సాంబ్రాణి పుల్లలను వెలిగించండి. వెలిగించి ఈశాన్య భాగంలో ఆ సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. చూపించిన తర్వాత ఆ ఈశాన్య భాగంలోనే ఆ సాంబ్రాణి పుల్లలు అక్కడ పెట్టేయండి. ఇలా మీరు చేయడం వల్ల గురుగ్రహం నుంచి వచ్చే ఏదైనా దోషాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలా తొలగిపోవడం వల్ల మీరు ఏ పని చేసినా కానీ మీకు విజయం లభించే మార్గాలు అనేటివి తెలుస్తాయండి. గురుగ్రహం బలపడుతుంది మీకు. పెద్ద పెద్ద పరిహారాలు చేయలేని వారు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, తొందరలో మార్పులు అయితే కనపడతాయి. కాకపోతే ఇదంతా కూడా మనం నమ్మకం అనేది పెట్టుకొని చేసుకోవాలి. నమ్మకాన్ని బట్టే ఉంటుంది. ఎవరితో మీరు మాట్లాడినా మీకు మర్యాద గౌరవం అనేది దక్కుతుందండి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అలానే డబ్బు పరంగా డబ్బుకి లోటు అనేది లేకుండా ఏదో ఒక మార్గం ద్వారా మీకు డబ్బు అనేది అందుబాటులోకి వస్తూ ఉంటుంది. ఇకపోతే ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని మీరు కూడా ప్రతి గురువారం కూడా చేసుకోవచ్చండి. ఇంకా మంచి ఫలితం కావాలంటే ప్రతి పౌర్ణమికి కూడా చేసుకోవచ్చండి. ఏంటంటే ముఖ్యంగా ఆడవారైనా మగవారైనా సరే మీరు పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ అనేది మనకు దొరుకుతుందండి. ఆ పసుపుతో చేసిన ఆ కుంకాన్ని మీ నుదుటిన పెట్టుకోండి. అయితే ఈ మధ్యన కొందరు అడుగుతున్నారు, భర్త చనిపోయారండి, మేము కుంకుమ పెట్టుకోవచ్చని ఈ విధంగా అడిగారు కూడా. మీరు ఈ విధంగా మీరు కుంకుమ పెట్టుకోవచ్చండి, ఎటువంటి లోపం లేదు. కానీ పాపిళ్ళలో కాకుండా మామూలుగా కుంకుమ బొట్టు పెట్టుకోవచ్చని మన శాస్త్రంలో అయితే దాని గురించి వివరణ అయితే ఉందండి. చాలామంది లేనిపోని అనుమానాలు పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. చక్కగా పెట్టుకోండి ఎవరైనా సరే ఈ విధంగా పరిహారాన్ని చేసుకోండి. చాలామందికి గురుబలం అనేది లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనుకున్న పనులన్నిటి అవ్వకుండా అవి మధ్యలో ఆగిపోతూ ఉండడము ఇలాంటివి మీకు జరుగుతూ ఉన్నాయనుకోండి. మీరు గురువారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. దానివల్ల మీకు గురువు అనేది బలపడతాడు, విశేషమైన ఫలితం కనపడుతుందండి. ఇంకాను ఎవరికైతే జాతక రీత్యా గురువు కుజుడు బలహీనంగా ఉన్నారనుకోండి, అలానే శని రాహు కేతువులతో మీరు ఇబ్బందులు పడుతున్నా మీరు చేయవలసింది ఏంటంటే ఇక్కడ ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామివారికి గుడి ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళండి. ఆ గుడి దగ్గర పెరడు అనేది ఖాళీగా ఉంటే ఒక మంగళవారం రోజున కానీ, ఒక గురువారం రోజున కానీ, లేదంటే శనివారం రోజున కానీ, ఈ 3 రోజుల్లో మీకు వీలు ఎప్పుడైతే కుదురుతుందో ఒకసారి మీరు అక్కడ అరటి మొక్కననేది నాటి నీళ్లు పోస్తూ ఉండండి. అలానే మీరు ఆంజనేయ స్వామివారికి పసుపు రంగు అరటి పండ్లను కూడా ఇస్తూ ఉండండి. మీకు ఏవైతే ఇబ్బందులు వస్తున్నాయో అవి మెల్లమెల్లగా తగ్గిపోతాయి.
అంటే ఒక 2 అరటి పండ్లను గురువారం రోజున కానీ, మంగళవారం కానీ, శనివారం రోజున కానీ దేవాలయంలో ఉన్న ఆంజనేయ స్వామివారికి సమర్పించండి. అలానే మీరు అరటి చెట్టును కూడా దేవాలయంలో ఉన్న ఆ పెరట్లో నాటేసి కాస్త నీళ్లు పోస్తూ ఉండండి. లేదంటే స్వామివారి యొక్క ప్రాంగణంలో నాటడం కానీ, లేదంటే ఒక కుండీలో అయినా సరే నాటి మనం అక్కడ పెట్టి నీళ్లు పోస్తూ ఉంటే మంచి ప్రయోజనం అయితే ఉంటుందండి. అంటే ప్రాంగణం అక్కడ సరిగ్గా లేకపోతే ఈ విధంగా చేసుకోవచ్చండి, కుండీలో పెట్టైనా సరే. మనం పుష్యరాగం ధరిస్తే ఎంత ప్రయోజనం కలుగుతుందో అంతే ప్రయోజనం కలుగుతుందండి ఈ విధంగా చేయడం వల్ల. ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టుకోలేని వారు ఈ చిన్న చిన్న వాటి ద్వారా అనుకున్న ఇబ్బందులు తొలగించుకోవచ్చండి. చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయండి. అలానే రకరకాల సమస్యల మీద కూడా నేను చాలా వీడియోస్ పెట్టానండి మన ఛానల్లో. ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చిన పరిహారాన్ని చేసుకోండి, నమ్మకంతో విశ్వాసంతో చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. నమ్మకం విశ్వాసం లేకుండా ఏది చేసినా కానీ ఫలితాలు అయితే రావండి. తప్పకుండా ఇప్పుడు చెప్పిన సమస్యలు ఎవరికైతే ఉన్నాయో, ఇప్పుడు చెప్పిన ఒక 7 పరిహారాలు చెప్పాను కదండి. 7 పరిహారాల్లో నుంచి మీరు ఏది చేయగలుగుతారో చేయండి. అన్నీ మాకు వీలవుతాయండి, మాకు వెసులుబాటు ఉందండి అంటే కనుక అన్నీ చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. కాకపోతే మీకు కుదిరిన ఏ పరిహారం అయినా సరే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షాలు మీతో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.